Welcome to view point. పండుగలకు, ప్రత్యేక దినాలకు అలంకరించుకునే సమయంలో జుట్టుకు ఉండే ప్రాధాన్యత వేరు. తల వెంట్రుకలను అలంకరించుకునే పద్ధతిని బట్టి హెయిర్ స్టైల్ మారిపోతుంది. మీ రూపాన్ని మరోలా కనిపించేలా చేస్తుంది. చాలా మంది తమ ఇష్టాన్ని హెయిర్ స్టైల్ మీదే చూపిస్తుంటారు. కానీ వేసవి కాలంలో అధిక వేడి కారణంగా జుట్టుపై దుష్ప్రభావం కనిపిస్తుంది. వేసవి వాతావరణానికి వేడి పెరిగి జుట్టు పొడి బారడం, చిక్కులు పడడం, తెగిపోవడానికి దారితీస్తాయి. వీటితో పాటు వెంట్రుకలు విరిగిపోయి తల దువ్వుకున్న ప్రతిసారి నిరుత్సాహం చెందుతారు. బలహీనమైన జుట్టు ఉన్న వాళ్లకు వేడి అనేది ప్రధాన సమస్యగా ఉంటుంది. హీట్ స్ట్రైట్నర్లు ఉపయోగించి ట్విస్టింగ్ వంటివి చేయడం వల్ల జుట్టు ఉపరితలాన్ని ప్రభావితం చేయవచ్చు. వీటితో పాటు ఎండకు ఎక్కువసేపు ఉండటం వల్ల జుట్టుపై మార్పు కనిపిస్తుంది. ఎందుకంటే UV కిరణాలు, ముఖ్యంగా UVA, UVB కిరణాలు జుట్టును తేమగా ఉంచడంలో సహాయపడే సహజ నూనెలను తొలగిస్తాయి. ఇవి జుట్టును పొడిగా, విరిగిపోయేలా, ఎండిపోయినట్లుగా మారుస్తాయి. ఒక్కోసారి వెంట్రుకలను సన్నగా కూడా మారుస్తాయి. ఎండ కారణంగా కలిగే నష్టాల నుంచి జుట్టును ఎలా కాపాడుకోవాలో తెలుసుకుందాం. హీట్ తట్టుకునేందుకు స్ప్రేలు వాడండి. జుట్టుపై పడే ఎండను తట్టుకునేందుకు స్ప్రేలను ఉపయోగించండి. ఇది వెంట్రుకలపై ఎండ ప్రభావం తక్కువగా పడేలా చేస్తుంది. ఇంకా తేమను నిలుపుకుంటుంది. హీట్ స్టైలింగ్ ను తగ్గించండి. సాధ్యమైనంత వరకు వేసవి కాలంలో హీట్ స్టైలింగ్ కు తగ్గించండి. బ్రైడింగ్ లేదా రోలింగ్లు వంటివి హీట్ తక్కువగా ఉంటాయి. వీటిని ఉపయోగించి స్టైల్ గా ఉండొచ్చు. దీంతో పాటు కేశారోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఎండలో ఉన్నప్పుడు జుట్టుని కవర్ చేసుకోండి. ఎండలోకి వెళ్లే సమయంలో క్యాప్ లేదా స్కార్ఫ్ ధరించండి. ఇలా చేయడం వల్ల జుట్టుపై అధిక సూర్యకాంతి పడకుండా రక్షణ కలిగిస్తుంది. ఆల్కహాల్ కలిగిన ప్రొడక్టులు వాడొద్దు. కొన్ని హెయిర్ ప్రొడక్టుల్లో ఆల్కహాల్ కలిగి ఉంటాయి. ఇవి జుట్టు పొడిబారే సమస్యను మరింత పెంచుతాయి. ఆల్కహాల్ లేని వస్తువులను ఉపయోగించడం వల్ల తేమ కోల్పోకుండా కాపాడవచ్చు. హైడ్రేట్ గా ఉండండి. వేసవిలో శరీరంలో నీటి శాతం తగ్గిపోతుంది. అలా జరగకుండా ఉండాలంటే, శరీరం హైడ్రేషన్ కోల్పోకుండా కాపాడుకోవాలంటే నీరు ఎక్కువగా తీసుకోవాలి. రోజు కనీసం రెండు నుంచి మూడు లీటర్ల నీరు తీసుకోవాలని గుర్తుంచుకోండి.